నేను amalraj. కోట్లకి కోట్లు బొక్కేశారు అనే టైటిల్ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అసలు ఏంటి, ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగింది, అసలు ఎందుకని ఇటువంటి హెడ్లైన్ పెట్టారనేది చూద్దాం. ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెనాలి నుంచి మరి ఎమ్మెల్యేగా గెలుపొందడం మనందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఆయన మినిస్టర్ అయిన తర్వాత ప్రధానంగా ఈ యొక్క ఏదైతే ఈ రేషన్ బియ్యం ప్రభుత్వం తరపున రేషన్ బియ్యం ప్రజలకు అందిస్తూ ఉంటారో మరి ఆ యొక్క అంశాలపై అనేక రకాలైనటువంటి ఆయన ఎంక్వైరీలు చేస్తూ అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ వైజు, మండల వైజు, జిల్లా వైజు అన్ని చోట్ల కూడా ఆయన వెళ్ళి ఆ యొక్క పరిశీలించడం మనందరం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ హెడ్లైన్స్ ఏంటంటే కోట్ల కోట్లు బొక్కేశారు. అసలు ఏంటి ఈ యొక్క నాదెండ్ల మనోహర్ గారు అధికారుల్ని ఏమని నిలదీశారు అంటే ఒకసారి చూద్దాం. వైసీపీ ప్రభుత్వంలో భారీగా రేషన్ బియ్యం కుంభకోణం జరిగింది. బియ్యం అక్రమ తరలింపు ద్వారా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎక్కడైతే కాకినాడ పోర్ట్ నుంచి అనేక ఆరోపణలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇవే ఆరోపణలు చేసినటువంటి అప్పుడు ప్రతిపక్షాలైనటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీ ఈ రోజు దాన్ని తవ్వడం మొదలుపెట్టారు. ఆ తవ్వకాల్లో బియ్యం అక్రమ తరలింపు ద్వారా ద్వారంపూడికి వేల కోట్ల దోపిడీ, ద్వారంపూడికి లబ్ధి చేకూర్చే విధంగా గత ప్రభుత్వం నిర్ణయాలు, కిలో 7 రూపాయలు కొనుగోలు చేసి ఇతర దేశాలకు భారీగా ఎగుమతులు చేసినట్టు కనుగొన్నారు. రేషన్ బియ్యం సరఫరా విక్రయ మాఫియా ఇకపై ఉక్కుపాదం. అధికారులు ఎక్కడైనా పద్ధతి మార్చుకుని పనిచేయకపోతే ఊరుకునే లేదు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే మనం ఎవరు ఏం చేసినా, మేము మీడియా ద్వారా ప్రశ్నించినా, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సరే అధికారుల హస్తం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అవన్నీ కూడా నిరోధించాల్సింది, అటువంటి జరగకుండా చూడాల్సింది, ఆ బాధ్యత అంతా కూడా అధికారులపై ఉంటుంది. ఇక్కడ ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి మరి అధికారులు ఎక్కడైనా పద్ధతి మార్చుకుని పనిచేయకపోతే ఊరుకునేది లేదని చెప్పి వార్నింగ్ ఇవ్వడం అనేది సుపరిణామం. ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ రైస్ని దొడ్డిదారిన ఏదైతే కాకినాడ పోర్టు ద్వారా విక్రయం చేస్తూ వేల కోట్లు సంపాదించారు అనేది ఇది ఒక ఆరోపణ. జిల్లాలో కౌలు రైతుల నమోదులో పక్షపాతం కనిపిస్తోందని ఆగ్రహం. గోధుమ పిండికి డిమాండ్ ఉన్నా ఎందుకు పంపిణీ అంటే గోధుమ పిండి ప్రజలు అడిగారు, వాళ్ళకి ఎందుకని పంపిణీ చేయలేదని చెప్పి నిలదీయడం జరిగింది. మధ్యాహ్న భోజనం నాణ్యతను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని ఆదేశాలు. సూటిగా ఆధారాలతో అధికారులను నిలదీస్తూ బెంబేలెత్తించిన మంత్రి. బియ్యం గోదాముల్లో ఆకస్మిక తనిఖీలు, కొన్నింటికి సీజ్ ఆదేశాలు. మంత్రి తనిఖీలు ఊహించని ప్రశ్నలతో అధికారులు ఉక్కిరిబిక్కిరి. 5 ఏళ్ల తరువాత ప్రభుత్వ సమీక్ష సమావేశానికి మీడియాకు అనుమతి.
కాకినాడ స్పష్టంగా, సూటిగా, స్పష్టంగా ఆధారాలతో అధికారులపై ప్రశ్నల బాణాలు. గత వైసీపీ ప్రభుత్వంలో బియ్యం దోపిడీ అరాచకాలకు ఎందుకు సహకరించారంటూ నిలదీతలు. ఎవరిని? అధికారులు. ప్రజలు, రైతులు అవసరాలు పట్టించుకోకుండా గత పాలకుల సేవలో తరించడం ఏంటంటూ నిప్పులు. కౌలు రైతులంటే అంత వివక్ష ఏంటంటూ వరుస ప్రశ్నలు. ప్రజలంతా గోధుమ పిండి కావాలని అడుగుతున్నా ఎందుకు పట్టించుకోలేదంటూ చురకలు. బియ్యం గోదాముల లెక్కల్లో వ్యత్యాసాలపై అక్కడికక్కడే అధికారులకు అక్షింతలు. తక్షణం సీజ్ చేయాలంటూ ఆదేశాలు. కొత్త ప్రభుత్వంలో రేషన్ బియ్యం అక్రమ మాఫియాకు తావు లేదంటూ సూటిగా ఆదేశాలు. ఇది పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జిల్లా పర్యటనలో భాగంగా అధికారులపై నిప్పులు కక్కిన తీరు. సూటిగా సుత్తి లేకుండా పాయింట్లపై పాయింట్లతో ఆధారాలు చూపించి మరి అధికారులు నిలదీసి ఉక్కిరి బిక్కిరి చేశారు. వీటన్నిటికీ అధికారులు నీళ్లు నమలడం మినహా ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేకపోవడం నోరెళ్లబెట్టారన్నట్లు ఈ వార్త వచ్చింది. 5 ఏళ్ల తర్వాత తొలిసారిగా పౌర సరఫరాల శాఖ మొద్దు నిద్రను ప్రశ్నిస్తూ మంత్రి నాదెండ్ల సమీక్ష నిర్వహించడం విశేషం. అది కాకినాడ పోర్టుగా జరుగుతున్నటువంటి ఏదైతే బియ్యం అక్రమ రవాణా ఉందో ఆ దందా కొనసాగించింది సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా చేసినట్టు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క నిర్వాహకం. అది వేల కోట్లు ఈ ఎలా దోపిడీ జరిగిందని చెప్పి ఈ యొక్క అధికారులు నిలదీస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మనకు కావాల్సింది కూడా ఇటువంటి పరిపాలన. ఎందుకంటే ఆల్రెడీ మనం కొంత ఖర్చు పెట్టి ప్రజల సొమ్ము ట్యాక్స్ రూపంలో కట్టిన సొమ్ముని ప్రజా ప్రయోజనాల కోసం సంక్షేమానికి కొంత డబ్బు కేటాయించి ఆ యొక్క రైస్ రూపంలో లేదంటే వేరే ఇతర సామాగ్రి రూపంలో ప్రజలకు అందిస్తున్న తరుణంలో జరుగుతున్న అక్రమాలపై నిలదీస్తున్నట్లుగా మనం చూస్తున్న ఈ చిత్రం ఇది కదా కావాల్సింది. రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఎవరు గెలిచినా, మంత్రిగా ఎవరున్నా, ఆ గతంలో మనం చూసాం, సన్న బియ్యం ఇస్తారని ఒక మంత్రి చెప్తే దాని కౌంటర్గా అదే మంత్రి మళ్ళీ నీ అమ్మ మొగుడిస్తాడా అన్న సందర్భాలు మనం చూసాం. అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ని ప్రజలు అర్థం చేసుకుని ఈ రోజు వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టిన పరిస్థితి. కానీ ఇక్కడ ఇదే ప్రశ్నలు ఈ 5 సంవత్సరాలు కూడా కొనసాగాలి. అంటే ఏదో ఇప్పుడు స్టార్టింగ్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు జరిగినాయని వెలికి తీసే క్రమంలో ఏ విధంగా పనిచేస్తున్నారో ఇదే సిన్సియారిటీ ఈ 5 సంవత్సరాలు కనుక వీళ్ళు చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క హాస్టల్కి కానీ స్కూల్స్ పిల్లలకి కానీ అన్నిటికి కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా ఎటువంటి అవినీతి తావు లేకుండా నాణ్యమైన సరుకులు సరఫరా చేసే క్రమం జరుగుతూ ఉంటుంది. అట్లాగే అందరికీ కూడా అందుబాటులో ఈ యొక్క సంక్షేమం అనేది అందుబాటులో ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమం మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.